నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నామండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఇది నిన్నే పోస్ట్ చేయవలసిందండి, కాకపోతే నిన్న వర్షం వచ్చేసింది, తర్వాత వాయిస్ తొందరగా ఇవ్వలేకపోయాను. అందుకని నిన్న షార్ట్ పెట్టాను కదా, షార్ట్లో కూడా చెప్పాను ఈరోజుది వీడియో పోస్ట్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి. అయితే ఇగోండి, మొన్న వెళ్ళాను కదండి, చనిపోయారు. అదే మా అల్లుడు, పెద్ద అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చనిపోయారు అని చెప్పాను కదా. అయితే వాళ్ళకి మూడో రోజు కార్యక్రమం ఉంటుంది అనుకొని మా పెద్ద అల్లుడు ఏం చేశాడంటే భోజనం ప్రిపేర్ అనుకోలేదంట. తర్వాత సడన్గా వెళ్ళి ఇవాళ మూడో రోజు కదా చేయలేదే అంటే, లేదు మా శుక్రవారం వచ్చింది కదా అందుకే చేయట్లేదు అన్నారంట. అయితే అప్పటికప్పుడు భోజనం ఇక్కడ ప్రిపేర్ చేయడానికి నాకు 9:30కి ఫోన్ చేశారండి. ఇలాగా స్వాతి అన్నది, అమ్మ ఇలా తెస్తారంట మీ అల్లుడు, అవుతుందా మరి ఆ టైం కంటే, సరే తీసుకురండి నేను చేసేద్దాంలే అందరం కలిపి అని చెప్తే అప్పుడే తెచ్చారండి. సరిగ్గా సామాన్లు అన్నీ తెచ్చేసరికి 11:30 అయిపోయింది. 11:30కి ఇంకా అన్నీ మొదలుపెట్టి కంగారు కంగారుగా చేయాలా అంటే 1 గంటకల్లా వెళ్ళిపోవాలి కదండి భోజనాలు. మరి షుగర్ మనుషులు ఉంటారు చాలామంది, అక్కడే ఉండేవాళ్ళు, మరి వాళ్ళు టైంకి తినకపోతే ఇబ్బంది పడిపోతారు. అయితే సింహాచలం గారిని పిలిచానండి. నేను పిలిస్తే పాపము అసలు కాదంది. ఆవిడ అసలే రాజకీయాల్లో తిరుగుతూ ఉంటుంది, పొద్దున్నే కనపడదండి, వెళ్ళిపోతుంది. అయితే వెంటనే ఎప్పుడైతే స్వాతి ఫోన్ చేసిందో వెంటనే వాళ్ళకి ఫోన్ చేసేసి ఉండమని చెప్పాను. సరే ఇంకా అందరూ వచ్చారండి, అందరూ హెల్ప్ చేస్తున్నారు. అయితే సాంబారుని మటను గోంగూర అండి. అంటే మటన్ గోంగూర ఎందుకని గోంగూర ఎందుకు వేస్తారంటే కొద్దిగా ఆట వస్తుంది కదా, ఎక్కువ మంది ఉన్నప్పుడు కూర ఎక్కువ అవుతుందని గోంగూర, లేదంటే వంకాయనో లేకపోతే దోసకాయనో ఇలాగ ఏదో ఒకటి కలిపేస్తారు కదా, అలాగే గోంగూర వేసాము. అమ్మ వచ్చింది, నేను అమ్మ గోంగూర ఒలుస్తున్నాము. ఇంకా అవ్వ ఏమో అవ్వని ఝాన్సీ ఉల్లిపాయలు అవి కోస్తున్నారు. ఇంకా వాళ్ళకి కావాల్సినవి స్వాతి అందిస్తుంది. సింహాచలం గారే వంట చేశారండి. బయటేమో కూర అని అన్నం అవుతుంది, ఇక్కడ లోపలేమో సాంబారు తాలింపు పెడుతున్నారు. ఇలాగ ఎవరైనా దుఃఖంలో ఉన్నప్పుడు భోజనాలు ఇస్తాం కదండి. అంటే సాధారణంగా బాగా మధ్య తరగతులు అయితే ఎక్కువ జరుగుతాయండి. పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ ఇళ్ళలో జరుగుతాయి లేదో నాకైతే పెద్దగా తెలియదు. కానీ ఎవరింట్లో అన్నా చనిపోతే వాళ్ళ ఇంటికి మన చుట్టుపక్కల వాళ్ళు, మన బంధువులు రోజుకొకరు పూటకొకరు అలాగే ఎవరో ఒకరు భోజనం తీసుకెళ్ళి ఇస్తారండి. అలా ఎందుకు చేయాలి అని కొంతమంది అనుకుంటే అనుకోవచ్చు, కానీ అలా ఎందుకు చేయాలంటే వాళ్ళు దుఃఖంలో ఉంటారు, ఏ పనికి వెళ్ళరు కదా, అందులోకి కొంచెం కార్యక్రమం అయ్యే వరకు కూడా ఎక్కడికి వెళ్ళరు కదండి. మరి అయితే మరి ఆ వారం రోజులు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. డబ్బులు ఉన్న వాళ్ళు అయితే హోటల్లో తెప్పించేసుకుంటారు అనుకోండి, అది వేరే విషయం. హోటల్ భోజనం కూడా రోజు తినాలన్నా తినలేరు కదండి, అందుకు ఇలా పట్టుకెళ్తారండి. ఇలా పట్టుకెళ్ళడం మంచిదేనండి. ఇంట్లో వాళ్ళు దుఃఖంలో ఉంటారు, వాళ్ళకి వండుకోవాలంటే వండుకోబుద్ధి అవ్వదు, తినబుద్ధి అవ్వదు. అలాగే ఎవరంటే మనం చుట్టాలమి, తర్వాత ఇంటి పక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళు రోజుకొక పూట భోజనం ఇచ్చినంత మాత్రాన మనకి భారం అవ్వదు. ఎందుకంటే ఒక పూట ఇస్తే పెద్ద భారం ఉండదు కదా. రోజు చూడాలంటే భారమే, కానీ ఒక పూట ఇస్తే భారం ఉండదు. అలాగా వాళ్ళ దగ్గరికి పట్టుకెళ్ళినప్పుడు కాసేపు వాళ్ళతో కూర్చొని కొంచెం మాట్లాడితే కొద్దిగా వాళ్ళ భారాన్ని, అంటే వాళ్ళు దుఃఖంలో ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం ఆ మాట ఈ మాట చెప్పి బాధపడొద్దు, ఇంకా జరగాల్సింది ముందుకున్నాయి అవన్నీ చూసుకోవాలి కదా అని ధైర్యం చెప్పడం వల్ల కొద్దిగా వాళ్ళ మనసుకి కొంచెం తేలిక అనిపిస్తుంది కదండి. అందుకే పలకరించడానికి వెళ్ళాలి అని వెళ్తారు కదండి. అది ఇది పూర్వం నుంచే వచ్చిన ఆచారం అండి. అంటే గతంలో పూర్వకాలంలో కూలి పనులు చేసుకునే వాళ్ళే కదా అప్పట్లో. అయితే మరి కూలి పనికి వెళ్తేనే డబ్బులు, లేకపోతే డబ్బులు ఉండేవి కాదు కాబట్టి ఇలాగేంటంటే మన బంధువులు మన చుట్టాలు ఇలా ఇవ్వడం వల్ల కొద్దిగా వాళ్ళ భారాన్ని పంచుకున్నట్టు ఉండేదన్నమాట. అంటే నాకు ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నప్పుడు నేను నాన్న అడిగేదాన్నండి. నాన్న చెప్పేవాడు నాకు, పరిస్థితులు ఇలా ఉంటాయి కదమ్మా, ఇలాగ ఇవ్వడం వల్ల తేలిక అవుతుంది అనే ఉద్దేశంతో అన్నట్టుగా చెప్పేవాడండి. ఏదన్నా నాన్నే అడిగేదాన్నండి నేను. ఇప్పుడు మా అల్లుడు తీసుకెళ్ళేది వాళ్ళ ఫ్రెండ్కి కదా, అయితే వాళ్ళు ఉన్నవాళ్ళే లేండి, లేని వాళ్ళు ఏం కాదు. కాకపోతే ఏంటంటే ప్రేమగా అభిమానంగా తీసుకెళ్తున్నాడు. లేని వాళ్ళకే ఇవ్వాలని ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదని ఏమీ లేదండి. బాధల్లో ఎవరున్నా సరే ఇవ్వాలి అని నా ఉద్దేశము. అయితే మా పెద్దల్లుడు కూడా కొంచెం ఎవరన్నా బాధల్లో ఉంటే కొద్దిగా హెల్ప్ చేసే గుణమేలేండి. కొంచెం కోపం ఎక్కువ కానీ ఆ పిల్లోడికి చాలామందికి సహాయం చేస్తాడు. ఆ గుణం అయితే నాకు బాగా నచ్చుతుంది ఆ పిల్లోడి దగ్గర. ఇంకా మన చర్చిలో ప్రసాదు, అలాగే మా అల్లుడు ప్రసాదు, వీళ్ళందరూ ఫ్రెండ్స్ కదండి. ఇంకా ఆ అబ్బాయి ఈ అబ్బాయి కలిపి ఇక్కడ కూడా సాయం చేస్తున్నారు. ఇంకా నేను పిలిస్తే మటుకు పాపము అందరూ వస్తారని చెప్పాను కదండి. అంటే సింహాచలం గారు, అత రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి సింహాచలం గారు పెద్ద అమ్మాయి అండి.
ఇంకా అందరం ఉండబట్టి గబా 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 అందరూ చేయబట్టి 12 గంటలకు స్టార్ట్ చేసామండి. అప్పటికప్పుడే అన్నీ తెచ్చి 1:30 కల్లా టపటపలాడుతా గంటన్నరలో వంటలు అయిపోయాయండి. అంటే 8 కేజీలు వండాము ముందు, తర్వాత 2 కేజీలు వేసారు. మటను, గోంగూర, సాంబారు ఇంకా అవన్నీ గబగబలాడుతూ చేస్తారండి. సత్య అండి అదే రెడ్ కలర్ వేసుకున్న అమ్మాయి వంటలకు వెళ్తుంది, వంటలు కూడా చేస్తుంది. వాళ్ళ అమ్మగారు కూడా బాగా చేస్తారండి వంటలు. ఇంతకుముందు కూడా అరిసెలు వేసేటప్పుడు మీకు వీడియో పెట్టాను, సరదాగా చూసే ఉంటారు. నేను కూడా చేసేదాన్ని అండి వంటలు. అంటే వంటలకు కట్టా వెళ్ళడం కాదు కానీ చర్చిలో కట్టా ఒక 50 మందికి అలా చేసేదాన్ని. అదే కొంచెం సిక్ అయిపోయాను కదా, ఇప్పుడైతే చేయలేకపోతున్నాను అనుకోండి. చెప్తానండి, చెప్పి ఎంత వేయాలి ఏంటి అన్నది చెప్తే చేసేవాళ్ళు చేస్తారండి. అంటే ఇప్పుడు మా చర్చిలో అనుకోండి, పార్వతి అని మా చెల్లిని, తర్వాత మైమా అని ఉండే కదా ఒక చెల్లి ఉండేది, మేము ముగ్గురం కలిపి చేసేవాళ్ళమండి. వాళ్ళు హెల్ప్ చేసేవారు.
మా ఫ్రెండ్ పని మానేసి మరి నా కోసం వచ్చేసిందండి. అలా చూడండి సమాచారం గారు.
బాగా చూస్తారు.
మా సత్యవతి కూడా వచ్చేసిందండి. మా అవ్వ కూడా వచ్చేసింది. మా అమ్మ అసలైంది, మా అమ్మ వచ్చేసింది. అందరూ వచ్చేసారు. చిన్న పని ఉందని చెప్తే మటుకు చాలా మంది వచ్చేస్తారు మా ఇంటికి.
ఇదిగో బెల్లం సాంబారు ఇవన్నీ వేసేయండి. సాంబార్ పొడి అన్నీ వేసేయండి, మరికొచ్చేస్తుంది వచ్చేస్తుంది, మరికొచ్చేస్తుంది.
ఇలాగేనండి, ఇంకా పిలవగానే వస్తారు. చెప్పాను కదా ఇంతకుముందు కూడా. చర్చి దగ్గర కూడా పార్వతి అని చెప్పాను కదండి చెల్లి, అలాగే మైమ వాళ్ళు కూడా నేను ఉప్పు కారం అన్నీ వేస్తే వాళ్ళు కలిపేసి పెద్ద పెద్ద డేక్షాలు దించేయాలనుకుంటే వాళ్ళే దించేసి చేసేవారండి. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా అంత పెద్ద పెద్ద వాటికి వెళ్ళట్లేదు, కానీ మన ఇంటి దగ్గర ఏమన్నా చేసినప్పుడు మటుకు ఇలాగ ఎవరినైనా పిలిస్తే వచ్చి చేసి పెడుతున్నారండి. వాళ్ళ ఇళ్ళలో ఏమన్నా ఫంక్షన్స్ అయినప్పుడు, ఏమన్నా కథ కార్యాలు అయినప్పుడు మనం కూడా వెళ్ళి కూర్చొని ఏదో ఒక హెల్ప్ చేస్తే వాళ్ళు వచ్చి కంపల్సరీ చేస్తారు కదండి. ఇలా అయితే ఖచ్చితంగా మధ్యతరగతి కుటుంబాలు అయితే మటుకు కంపల్సరీ జరుగుతుందండి. అలాగే చూడండి, ఇక్కడి నుంచి బాంబే, ఢిల్లీ అలా వెళ్ళిపోయినప్పుడు అందరూ తెలుగు వాళ్ళు కలుసుకున్నప్పుడు కూడా అలాగే చేసుకుంటారండి. మేము కూడా బాంబేలో ఉన్నప్పుడు అందరం తెలుగు వాళ్ళందరం కలిపి అలాగే చేసేవాళ్ళు. అందరూ ఏకమయ్యి ఎవరి పనులన్నా సరే పచ్చడి పెట్టుకోవాలన్నా అందరూ కలిపి చేసుకునేవాళ్ళు, కారం కొట్టుకోవాలన్నా అన్నీ చాలా బాగా కలిసిమెలిసి చేసుకుంటారండి బాగా మధ్యతరగతి వాళ్ళు అయితే. మా స్వాతి అయితే నన్ను హడావిడి ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టినట్టున్నావమ్మా అంటదండి. అంటుంది. అప్పుడు ఏంటంటే హడావిడిగా మరి తొందర తొందరగా మనం హడావిడి చేయబట్టే కదండి తొందర తొందరగా పనులు అవుతాయి, కంగారు పెడేస్తావమ్మా బాబు నువ్వు ఉంటేనే అనేసి నన్ను దెబ్బలాడుతుంది అనుకోండి. మనం ఏదైనా పని మొదలెట్టామంటే తొందర తొందరగా అయిపోవడానికి అలా హడావిడి చేస్తాము. తర్వాత ఏంటంటే చేయించాలి కదండి, తొందర తొందరగా మనం చెప్తుంటుంటేనే చేస్తారు. లేకపోతే పిల్లలు కదా, వాళ్ళకి అర్థం అవ్వదు. ఇంకా ముందు ముందుకు వెళ్తే అర్థమవుతుంది. అవ్వ గిన్నెలు తోమొద్దు అన్నా సరే పాపం వచ్చి పర్వాలేదు ఆంటీ ఎక్కువ ఉన్నాయి కదా నేను కడుగుతాను, ఝాన్సీ తోముతుంది కదా అని సాయం చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే నేను అందరికీ సపోర్ట్ చేస్తున్నానండి. కాకపోతే వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతుంటే వాళ్ళకి వెళ్ళట్లేదు. మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూసినప్పుడు కామెంట్ ఉండట్లేదండి. అయితే పోస్ట్ ఉన్న వాళ్ళ దాంట్లో నేను పోస్ట్లోకి వెళ్ళన్నా కామెంట్ పెడుతున్నాను, లేదంటే నాకు పెడతారు కదండి కామెంటు, దాని కిందన్నా సరే పెడుతున్నాను. అలా పెట్టినప్పుడు కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు అనుకోండి. నేనైతే అందరికీ సపోర్ట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం మంచిదే కదా. ఈ మధ్య చాలామందికి ఒంట్లో బాగోలేదని చెప్పారు. నిజంగా ఒంట్లో బాగోపోయినా వీడియోస్ చూసి కామెంట్ అయితే పెడుతున్నారు. అలా పెట్టొద్దండి, మీరు రెస్ట్ తీసుకోండి. చూడకపోయినా పర్వాలేదు, మీరు రెస్ట్ తీసుకొని మీరు కోలుకొని మీరు వీడియో స్టార్ట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, చూడలేదు మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారా అనేసి ఇలాంటివి ఏం మనసులో పెట్టుకోవద్దు.
కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కావాలంటే వాళ్ళు వేసుకుంటారులే.
ఇంకా టేస్ట్ చేశానండి, అదే ఉప్పు తక్కువ అనిపిస్తుంది అని చెప్తున్నాను కదా. ఇంకా సరే వాళ్ళు వేసుకుంటారులేండి, కొంతమంది ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉంటారు అదండి. తర్వాత ఆటోకి ఫోన్ చేసాం, ఆటో అబ్బాయి ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నారు. అన్నీ రెడీ అయిపోయాయి. అన్నాటిలోకి సర్దేశారండి ఇంకా అంతాని, అన్నము కూర సాంబారు. ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆటో రావడమే ఆలస్యం, వెళ్ళిపోతారన్నమాట. ఈ లోపు గిన్నెలన్నీ ఝాన్సీ వేసేసుకొని తోముతుంది కదా. స్వాతి వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకా
మా ఝాన్సీ పెద్ద పెద్ద పనులు చేస్తుంది కదా, అందుకు పెద్ద డేక్సా తోముతుంది.
ఝాన్సీతో జోక్ చేస్తున్నానండి, అంటే చేస్తుందిలేండి, అది కొంచెం బరువు పనులు అయ్యి అలాంటివి ఏమైనా ఉంటే అది చేస్తుంది ఇంట్లో. ఆటో వచ్చేసిందండి. ఇంకా ఆటో వచ్చేస్తే ఇంకా సామాన్లన్నీ ఎక్కించేస్తున్నారు. అదే అన్నం కూర సాంబారు అవన్నీ గబగబా. అయితే నేను చెప్తున్నాను అనమాట, ఇంకా కూర ఒలిగిపోద్ది కదా మరి అప్ అండ్ డౌన్ అయినప్పుడు ఎవరో ఒకరిని ఆటో ఎక్కమని చెప్తున్నాను. ఇంక ఇవన్నీ లోన్ పెట్టేస్తున్నారు ఆటో లోపల. అదే ఇంకో 2 కేజీలు లాస్ట్లో మళ్ళీ వండుతున్నాం అన్నాను కదా, ఈ ముందు అట్టుకెళ్ళిపోతే ఈ లోపు మళ్ళీ ఇంకో 2 కేజీలు అన్నం వండుతున్నారండి. అంటే మళ్ళీ తర్వాత వచ్చి పట్టుకెళ్తామన్నారు. మా స్వాతికి ఏమైనా పని చెప్పాలంటే భయమండి. ఇంకోండి అన్నం వంచమన్నది దివ్య, కాలు కాల్చేసుకుంది. ఇక ఇప్పుడు మళ్ళీ పొయ్యి దగ్గరికి వెళ్ళి ఎసరెడుతుంది, జాగ్రత్త అమ్మ అని చెప్తున్నాను. కూర చూపిస్తున్నానండి మీకు. ఇంకా కూర పట్టుకెళ్ళేటప్పుడు అన్నయ్య అంటే కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుందిలేండి మన ఇంటికాడ నుంచి వెళ్ళినప్పుడు ఆటో, అప్పుడు కూర ఒలిగిపోద్దేమో అని నాకు కొంచెం టెన్షన్ అన్నమాట. అయితే ఆ పిల్లడితో చెప్తున్నాను.
కాదు అప్ అండ్ డౌన్ అయిందనుకో ఒలిగిపోద్దేమో, కూర పట్టుకోవాలంటున్నాను.
ఎవరో ఒకరు పట్టుకోండి కూర ఎదరెట్టుకొని. కూర పోతుంది.
ఇంకా స్వాతి అలా ఆయన నేను ఎక్కుతానని ఎక్కేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంకెక్కడేమో పొయ్యి ఆరిపోతుంది బొగ్గులు అయ్యిని. ఆ తర్వాత ఈడొచ్చాడండి మన <laughs> దత్తు. ఆ దత్తుగాడేమో పెనిహాస్తో ఆడుతున్నాడు. నవ్యకి క్యారేజ్ పంపకపోతే స్టాఫ్ని పంపించింది. అయితే ఈ లోపు ఇంకా అంత పని అయిపోయింది కదా, గిన్నెలు తోమేసి వీళ్ళు ఇంకా ఝాన్సీ ఏమో మొత్తం అంతా కడిగేస్తుందండి పై పెట్టుకొని మొత్తం, ఇంకా వాకలి మెట్లు అన్నీని. పని అయితే చాలా స్పీడ్గా అయిపోయిందండి. పెద్దలు అంటారు కదా, నాలుగు చేతులు కలిస్తే బలం ఎక్కువ అని, అలాగే నాలుగు చేతులు కలవడం వల్ల తొందరగా అయిపోయింది. ఈ లోపు అంతా అయ్యాక వర్షం వచ్చిందండి. పని అంతా అయిపోయాక వచ్చిందండి వర్షం. ముందు వస్తే చాలా డిస్టర్బ్ అయిపోదాం. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.